జై janasena, జై janasena, pawankalyan నాయకత్వం, pawankalyan నాయకత్వం, జై janasena, జై janasena, జై janasena. వర్ధిల్లాలి pawankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి janasena పార్టీ, వర్ధిల్లాలి janasena పార్టీ.
ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో pawankalyan గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి cinema release Harihara Veeramallu cinema release సందర్భంగా రేపు 24వ తారీఖున సినిమా రిలీజ్ సందర్భంగా ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో pawankalyan గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఫ్యాన్స్ అధ్యక్షుడు పూల శ్రీను, అదేవిధంగా ప్రేమ్ కుమార్ రాజు గారు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఏలూరు పట్టణ janasena పార్టీ నాయకులు, ఫ్యాన్స్ నాయకులు అందరూ కలిసి పార్టీ ఆఫీస్ దగ్గర నుండి ఈ యొక్క బైక్ ర్యాలీని ప్రారంభించడం జరుగుతూ ఉంది. రేపు వచ్చేటువంటి సినిమా ఈ రాష్ట్రానికి, దేశానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి సినిమా. ఈ సినిమాని ప్రజలందరూ కూడా మరి చూసి మరి యొక్క అందుట్లో ఉన్నటువంటి మెసేజ్ని స్వీకరించి రాబోయే రోజుల్లో మన వచ్చేటువంటి జనరేషన్కి మంచి సందేశం వెళ్ళే విధంగా ఈ రోజున మరి యొక్క ర్యాలీని పెడతాం జరిగింది. ఆ సినిమాని అందరూ కూడా ఆశీర్వదించాలని, మరి ఎందుకంటే దీంట్లో స్వాతంత్రానికి ముందు జరిగినటువంటి హిందువులు అనేటువంటి వాళ్ళు వివిధ రూపంలో హిందువు అని అనిపించుకోవాలంటే పన్నులు కట్టేటువంటి దాని దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి సన్నివేశాలని, మెసేజ్ని ఈ యొక్క సినిమా ద్వారా ఇవ్వదలిచారు. అందుకని ఈ యొక్క సినిమా రిలీజ్ సందర్భంగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజున భారీ బైక్ ర్యాలీని మరి ఇక్కడ ఏలూరు janasena పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభించి పై స్టేషన్ మీదుగా పాత బస్టాండ్ సర్కిల్కి వెళ్ళి అక్కడి నుంచి బాలాజీ థియేటర్ దగ్గర ఈ యొక్క బైక్ ర్యాలీని ముగించుకొని ఈ సినిమా విజయవంతం కావాలని, ఈ సినిమాలో వచ్చేటువంటి మెసేజ్ ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా ఉపయోగపడాలని కోరుకుంటా ఉన్నాం.